నా జీవితంలో జర్నీ అంటే భయపడ్డ రోజు ఇప్పటి వరకు అయితే లేదు, కానీ ఇప్పుడు వచ్చింది. నిజానికి నేను బయలుదేరిన టైమే బాగాలేదో ఏమో నాకైతే అర్థం కాలేదు. కానీ రెండు గంటల సేపు బస్ స్టాండ్లో ఉన్నా సరే నేనైతే బస్ అస్సలు ఎక్కలేకపోయాను. ఫుల్ అయిపోయాయి అనమాట బస్సులు. కొన్నేమో బ్రేక్ వచ్చేసి అలాగే ఉండిపోయాయి. ఇక చూడండి చాలా మంది అయితే తోసుకుంటా ఎక్కుతున్నారు. ఇక ఆ గుంపులో నేనైతే ఎక్కలేకపోయాను అనమాట లగేజీ పిల్లల్ని వేసుకుని. ఇంకొంతమంది అయితే పిల్లల్ని మాత్రం విండోలో నుంచి అయితే సీట్లోకి నెట్టేశారు. నాకైతే చాలా భయం వేసింది. ఇక నేనేం చేశానంటే వెనక్కి వెళ్ళిపోయాను ఇంటికి. పొద్దున్నే బయలుదేరాను ఐదింటికి, అప్పటికి కూడా ఫుల్గా ఉన్నారు. ఇక ఏం చేశానంటే ఎక్స్ప్రెస్ ఎక్కేసి మళ్ళీ దిగాను, ఎందుకంటే మా ఊర్లో ఆపనన్నారని చెప్పేసి. ఇక ఇదైతే సత్తెనపల్లి వచ్చేసరికి అయితే మాత్రం యాక్సిడెంట్ అయిపోయింది. ఇక నాకైతే మాత్రం అనిపించింది చావు తప్పి కన్ను లొట్టపోయినట్టే అనిపించింది. ఆ భగవంతుడే మమ్మల్ని సేవ్ చేశాడేమని నేనైతే అనుకున్నాను. ఇక చాలా బస్సు ఇంకా ఫుల్ రద్దీ అయిపోయింది. నేను ఎక్కిన బస్సు కూడా కొంచెం దూరం వెళ్ళగానైతే ఆ బస్సు అయితే అసలు ఆగిపోయింది. ఇక అందరూ దిగి నెట్టేసరికి అప్పుడైతే కొంచెం మూవ్ అయింది.
బస్.
బస్సులో అయితే ఒక వంద మంది పైనే ఉన్నారు. ఇంతమందిలో అయితే నాకు నిజం చెప్పాలంటే అస్సలు ఊపిరి ఆడలేదు. నాకు అసలే బ్రీతింగ్ ప్రాబ్లం అనేది ఒకటి ఉంది. ఇక నిజానికైతే మాత్రం నాకు చాలా విరక్తి పుట్టేసింది జర్నీ అంటే. ఇక ఎప్పుడు లైఫ్లో చెయ్యకూడదు దేవుడా అని అయితే నా మనసు కనిపించింది. అనుకుంటాం కానీ అవసరాన్ని బట్టి చేయాల్సి వస్తుంది కదా. నాకు ఇది ఒక బ్యాడ్ మూమెంట్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.